TRIPURA'S KITCHEN. ఈరోజు మనం క్యారెట్తో చపాతీ ఎలా చేసుకుందామో చూద్దామండి. దానికి 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటామండి. ఇప్పుడు 1 కప్పు క్యారెట్ తురుముకొని పెట్టుకున్నామండి, ఇది వేసుకుంటాం. దీనిలో కొద్దిగా మిల్క్ వేసుకుంటామండి, ఒక 50 ml అలాగా. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటామండి. దీనిలో వాటర్ వేసుకోకూడదండి, ఎందుకంటే క్యారెట్లో చాలా వాటర్ ఉంటుంది కదా, అందుకని చెప్పి వేసుకోకూడదు. ఇలాగ మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, క్యారెట్ తురుము కొద్దిగా పాలు వేసి కలిపితే ఇలా అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. చాలా కొంచెం వేసుకోవాలి, లేకపోతే బాగా పలచగా అయిపోతుంది పిండి. చూసారు కదండి, ఇలా కలుపుకున్నాము. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకున్నానండి. క్యారెట్ చపాతీకి కొంచెం పిండి గట్టిగా ఉండాలండి, మరి ఎక్కువ సాఫ్ట్గా కలుపుకోకూడదు, చపాతీ రాదు. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది కదండి, ఇప్పుడు తీసి చూసుకుందాం. చపాతీలు చేసేసుకుందామండి. ఇప్పుడు పిండి వేసుకొని చపాతీ చేసేసుకుందామండి. వత్తుకోవటానికి కూడా నేను గోధుమ పిండే యూస్ చేశానండి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదండి. 2 చపాతీస్ చేస్తున్నానండి.
చపాతీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. పెనం బాగా కాలిపోయింది. చపాతీ వేసుకుంటామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని కాల్చుకోవాలండి. దీన్ని ఇప్పుడు తిప్పుకుందామండి. దీనిపై కొద్దిగా నెయ్యి రాసుకుందామండి. ఈ చపాతీలు నెయ్యితో అయితేనే చాలా బాగుంటాయండి. మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ అయినా పెట్టుకోవచ్చు. మళ్ళీ రెండో వైపు కూడా కొద్దిగా నెయ్యి రాసుకుందాం అండి. చపాతీ అయిపోయిందండి. ఇంతే అండి, వేడివేడి క్యారట్ చపాతి రెడీ అండి. నేను దీనికి ఆనియన్ పెరుగు మిక్స్ చేసి పెట్టుకున్నానండి చట్నీ లాగా. చాలా బాగుంటుంది ఇలా తింటే. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.